నిన్న మా ఆయన నేను మాట్లాడుకుంటున్నప్పుడు నార్మల్గా ఒక మాట అన్నాడు అనమాట, నీకేంటమ్మా బయటికి వెళ్తే అందరు గుర్తుపడుతున్నారు నీ సబ్స్క్రైబర్స్ అని. అరే గుర్తుపట్టడేమో కానీ ఒక వంద సార్లు ఆలోచించుకుంటారు వాళ్ళలో వాళ్ళే, ఈమెనైనా కాదా ఈమెనైనా కాదా అని. కొంతమంది ధైర్యం చేసి వచ్చి మాట్లాడతారు అనుకో, కొంతమంది అయితే వాళ్ళలో వాళ్ళే మాట్లాడుకుంటూ నవ్వుకుంటారు కూడా. నా మనసులో ఒక డౌట్ వస్తుంది అప్పుడు, అసలు వీళ్ళు నన్ను ఎందుకు చూసి నవ్వుతున్నారు, నేను అంత కామెడీగా ఉన్నా లేకపోతే నా వీడియోలు అంత కామెడీగా ఉన్నాయి, అసలు వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు గుసగుస అని భయపడి ఒక మాస్క్ కూడా కొనుక్కున్నా తెలుసా, బయటికి వెళ్ళినప్పుడు పెట్టుకుంటే ఎవరు గుర్తుపట్టరని. ఫస్ట్ నువ్వు ఆ ట్రామాల నుంచి బయటికి రా, నిన్ను ఎవరు గుర్తుపట్ట, నువ్వేం పెద్ద సెలబ్రిటీగా తొక్కలో ముఖం వేసుకొని అనుకుంటున్నారు కదా. నేను చెప్పొచ్చేది ఏంటంటే, నేను నిన్న మీకు కనిపించినప్పుడు ఒక హాయ్ చెప్పండి, దగ్గరకు వచ్చి హ్యాపీగా మాట్లాడుకుందాం. పోనీ మీరు నన్ను గుర్తుపట్టరన్న విషయం మీ చూపులలోనే నాకు తెలుస్తుంది. నేనే వచ్చి మాట్లాడదాం అంటే ఎవరక్క నువ్వు మాకు తెలియదు అంటే ఇజ్జత్ పోతుంది, అదన్నమాట మ్యాటర్. ఇంకా ఈ డ్రెస్ విషయానికి వస్తే మాటలు లేవబ్బా, నేను చూడంగానే ఈ క్లాత్కి పడిపోయినా తెలుసా, ఎంత స్మూత్ ఉందో ఎంత షైన్ ఇస్తుందో క్లాత్, మామూలుగా లేదు. మరీ ఇంత క్యూట్గా ఉంది ఏందిరా ఈ డ్రెస్ అనిపించింది. నాకే ఇంత బాగుందంటే మీరందరు నాకు క్యూట్ డార్లింగ్స్, మీకు ఎట్లుంటది? నేను సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు, మీరు దగ్గర నుంచి చూసారు కదా డ్రెస్ మొత్తం ఎట్లుందో. మీరు ఆర్డర్ చేసుకోవాలంటే కింద ట్యాగ్ చేస్తా, కమ్యూనిటీలో లింక్ ఇస్తా, ఓకేనా? బాయ్.